హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే పొద్దున లేచి శారద దేవుడి దగ్గర కూర్చొని పూజ చేస్తూ మంచిగా రెడీ అయ్యి కూర్చోగానే ఏంటంటే ఇవాళ స్పెషల్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది భూమి. ఈరోజు మా పెళ్లి రోజు అని చెప్పి చెప్తుంది శారద. ఇకప్పుడు భూమి చాలా సంతోషించి పెళ్లి రోజు శుభాకాంక్షలు ఆంటీ అని చెప్పి విష్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పూజ అయిపోయాక సడన్గా శారద ఫోన్కి మెసేజ్ వస్తుంది. అయితే కృష్ణప్రసాద్ పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి మెసేజ్ పంపిస్తాడనమాట శారదాకి. ఇక తన ఫోన్లో మెసేజ్ చూసుకుంటుంది, చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట భర్త మెసేజ్ పంపించగానే శారద. ఇక అప్పుడే పక్క నుంచి భూమి ఫోన్లో ఎవరు మెసేజ్ అని చెప్పి తొంగి తొంగి చూస్తే, ఓ అంకుల్ గారు మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలను పంపించారా అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా మెల్లగా మాట్లాడమ్మా, వాడు వింటే పెద్ద గొడవ చేసేస్తాడు అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోగానే అప్పుడు భూమి అనుకుంటుంది, ఆ తలతిక్కకి వినిపిస్తుందా ఏంటి అని చెప్పి వెనక్కి తిరగగానే అప్పుడే మెట్లు దిగి గగన్ వస్తూ ఉంటాడు. ఏంటి ఎవరు విషెస్ చెప్పారని అంటున్నావు అనగానే, ఏం లేదు ఏం లేదు అని చెప్పి తన దగ్గర ఉన్న ఫోను దాస్తూ ఉంటుంది. ఏయ్ ఫోన్ చూపిస్తావా లేదా అని చెప్పి భూమి దగ్గర ఫోన్ లాక్కుంటూ ఉంటాడు. అప్పటికి భూమి ఫోన్ వెనక్కి వెనక్కి దాస్తూ ఉంటుంది. ఇక సోఫా మీద సడన్గా భూమి వెనక్కి పడిపోతుంది. ఇక భూమి మీద పడి మరీ ఇక ఫోన్ లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు భూమి ఏంటి ఈ అబ్బాయి నా మీద ఇలా పడి మరీ ఫోన్ లాక్కుంటున్నాడు, ఈ అబ్బాయి ఏంటిది అని చెప్పి అలా భూమి చూస్తూ ఉంటుంది. గగన్ మాత్రం ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఫోన్ లాక్కునే ఇదిలో ఉంటాడు.